KIMS Shikhara hospitals Guntur super speciality వైద్య సేవల కోసం మహానగరాలకు వెళ్లనవసరం లేదు. ఇప్పుడు మన కిమ్స్ శిఖర హాస్పిటల్స్ గుంటూరులో ప్రపంచ స్థాయి వైద్య సేవలు అందుబాటులో. ఆరోగ్య సంరక్షణ కోసం రెండు వందల పడకలు కలిగిన హాస్పిటల్, యాభైకి పైగా స్పెషలిస్ట్ డాక్టర్స్, అరవై మూడు ఐసీయూ పడకలతో నిర్మించబడినది. అత్యాధునిక సాంకేతిక పరికరాలతో కూడిన ఇంటెన్సివ్ కేర్ యూనిట్లు మరియు నిపుణులైన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతనమైన cardiology and cardio thoracic surgery విభాగం, neuro care, orthopaedic, critical care, M R I scan, C T scan, radiology and imaging విభాగం, డయాగ్నోస్టిక్ల సదుపాయాలు అందుబాటులో కలవు. Pulmonology, urology, nephrology, general medicine, gastroenterology, oncology, advance laparoscopy, ప్రసూతి మరియు గైనకాలజీ విభాగం, పీడియాట్రిక్స్ విభాగం, వాస్కులర్ అండ్ ఎండోవాస్కులర్ సర్జరీ విభాగం, ప్లాస్టిక్ సర్జరీ విభాగం, ఈఎన్టీ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. మీ ఆరోగ్యమే మా ప్రాధాన్యత. కిమ్స్ శిఖర హాస్పిటల్స్, రిలయన్స్ మార్ట్ ఎదురుగా, మంగళదాస్ నగర్, గుంటూరు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి seven six double nine six double nine four double nine.
Shri Gautami high school రెండు వేల ఇరవై ఐదు పదో తరగతి పరీక్ష ఫలితాలలో అగ్రగామి శ్రీ గౌతమి. ఐదు వందల తొంభై ఆరు, ఐదు వందల తొంభై నాలుగు, ఐదు వందల తొంభై ఒకటి, ఐదు వందల తొంభై, ఐదు వందల ఎనభై తొమ్మిది, ఐదు వందల ఎనభై ఆరు, ఐదు వందల ఎనభై ఆరు, ఐదు వందల ఎనభై ఐదు, ఐదు వందల ఎనభై నాలుగు, ఐదు వందల డెబ్బై ఆరు వంటి మార్కులతో ప్రభంజనం. ఐదు వందల తొంభైకి పైగా నలుగురు, ఐదు వందల డెబ్బైకి పైగా పదిహేను మంది, ఐదు వందల యాభైకి పైగా ముప్పై మూడు మంది, ఐదు వందలకు పైగా డెబ్బై మంది. ప్రతి ఇద్దరిలో ఒకరికి ఐదు వందల మార్కులు. ఈ విద్యా సంవత్సరం నుండి lecturers J E E NEET foundation academy ఎందరినో ఇంజనీర్స్ మరియు డాక్టర్స్ గా తీర్చిదిద్దిన అధ్యాపకులే వ్యవస్థాపకులుగా నడపబడుతున్న విద్యా సంస్థ Shri Gautami high school. Audio visual class rooms, artificial intelligence and coding బోధించుటకు ప్రత్యేక కంప్యూటర్ ల్యాబ్, బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Gautami high school, Chirala. Cell number nine two four seven four seven two four one seven, Terala seven three nine six three double four eight three seven, Inkollu eight one two five one eight four zero four three.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గ్రామ సభలో అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు జరుపుకోవడం సంతోషదాయకమని ఎంపీటీసీ సభ్యులు తాండా సాంబశివరావు అన్నారు. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం నల్లమోతువారిపాలెం గ్రామంలో జరిగిన గ్రామ సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ తాండా సాంబశివరావు మాట్లాడుతూ గ్రామ సభ దృష్టికి వచ్చిన సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరించాలని పంచాయతీ కార్యదర్శికి సూచించారు. గ్రామంలో ప్రజలు ఎదుర్కొంటున్న చెత్త సమస్యను, సరిగ్గా పనిచేయని వీధి లైట్ల సమస్యలను వెంటనే నివృత్తి చేయాలని పంచాయతీ సిబ్బందికి తెలియజేశారు.
ఉంటాను. గ్రామాలలో ఉన్నటువంటి సమస్యలని పరిష్కరించుకోవాలంటే ఈ గ్రామ సభలే ముఖ్యమైనటువంటి వేదికలు. ఈ గ్రామ సభలో సమస్యలు తెలియజేస్తే మొత్తం అధికారులు కానీ, ప్రజాప్రతినిధులుగా మేము కానీ, గ్రామ పెద్దలు కానీ వీరందరూ కూడా ఉంటారు. కాబట్టి సమిష్టిగా అందరం ఒక నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి గ్రామ సభల్లో. అందుకే గ్రామ సభల కిందాక మన మాడా శ్రీనివాసరావు గారు చెప్పినట్టు జనాలు రావాలి, గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు తెలియజేయాలి. ఇప్పుడు ఈరోజు కొన్ని సమస్యలు మన దృష్టికి తీసుకొచ్చారు. గ్రామ సభ దృష్టికి దొడ్ల సమస్యలు కానీ, డ్రైనేజీ సమస్యలు కానీ, వేరే చెత్త వేసే సమస్యలు కానీ, ఇవన్నీ కూడా మన దృష్టికి తీసుకురావడం జరిగింది గ్రామ సభలో. ఇలాంటి సమస్యలన్నీ కూడా మనం నిర్ణయించుకొని, చర్చించుకొని దానికి పరిష్కారాలు కనుగొనటానికి ఆస్కారం ఉంటుంది. ఇందాక మన గరికిటి శ్రీనివాసరావు గారు చెప్పినట్టు వీధి లైట్లు వెలగట్లేదంటే మేడం సెక్రటరీ గారు, అది మీరు సాల్వ్ చేయించండి గట్టిగా. వీలైనంత తొందరలో. వర్షాలు కూడా ఆగిపోయినాయి వీధి లైట్లు. ఇంకా ముఖ్యంగా మన గ్రామానికి ఈ సచివాలయ వ్యవస్థ ఏర్పడిన తర్వాత ఐదు సంవత్సరాల పాటు సేవలు అందించి మనందరిలో కూడా మమేకమై అనుకూలంగా మన గ్రామానికి సేవలు అందించి ఉద్యోగ బదిలీల్లో భాగంగా ఉద్యోగ బదిలీల్లో భాగంగా వేరే గ్రామాలకు పంచాయతీలకు వెళ్తున్నటువంటి సచివాలయ సిబ్బంది అందరికీ కూడా మన గ్రామానికి అందించిన సేవలకు గాను మా గ్రామ ప్రజలందరి తరఫున సచివాలయ సిబ్బందికి మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నానయ్యా. మీ అందరికీ మళ్ళీ మీ సేవలో మీ అక్కడ ఉద్యోగ బాధ్యతల భాగంగా కాలపరిమితి అయిన తర్వాత మళ్ళీ మా గ్రామానికి రావాలని, మా ప్రజలకు సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాధారణంగా అవి బదిలీల భాగమే, అవి ఎవరికైనా తప్పదు. అంటే అటాచ్మెంట్ ఈ గ్రామంలో ఒక ఉద్యోగస్తులుగా వచ్చి అన్నాయి, బాబాయ్, మామయ్య అని పిలుచుకునే అంత స్వతంత్రంగా మరి వాళ్ళు మెలగటం చాలా సంతోషం. వారికి మన గ్రామం అందరి తరపు కూడా మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గ్రామాల్లో సమస్యలు
పేదల పెన్నిదిగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా వెలుగొందిన వంగవీటి మోహన్ రంగా చిరస్మరణీయుడని రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు తాంటా సాంబశివరావు అన్నారు. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా బాపట్ల పట్టణం భీమవారిపాలెంలో ఉన్న ఆయన విగ్రహానికి ఎంపీటీసీ సభ్యులు తాంటా సాంబశివరావు పూలమాలలు వేసి ఘనమైన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు చాపల సుబ్రహ్మణ్యం, సుంకర శేషగిరిరావు, పసుపులేటి ప్రసాద్, తాడివాక రుక్మతరరావు మొదలగు నాయకులు పాల్గొన్నారు.
గారు జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు.
స్లోగన్స్ చెప్పండి ఒకసారి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బాపట్ల పట్టణం భీమవరపాలెం సెంటర్లో ఉన్నటువంటి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం వద్ద వారి డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. వంగవీటి మోహన్ రంగా గురించి చెప్పాలంటే మరి పేదల పాలిట పెన్నిదిగాను, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగాను, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అఖండమైనటువంటి ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడుగా వెలుగొందినటువంటి ఏకైక నాయకుడు, మహోన్నతమైనటువంటి మంచి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు అని చెప్పుకోవచ్చు. మరి వారు పేదల అభివృద్ధి కోసం చేసినటువంటి కృషి అమోఘం, అనిర్వచనీయం. మరి పేదల కోసం అహర్నిశలు కృషి చేస్తూ పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం పాటుపడుతూనే మరి వారు ప్రాణాలు అర్పించటం, కొంతమంది దుర్మార్గులు పేదల కోసం పాటుపడేటటువంటి వ్యక్తి యొక్క ప్రాణాలు హరించటం చాలా దుర్మార్గం, చాలా మరి బాధాకరం అని చెప్పి తెలియజేస్తూ వారి యొక్క ఆశయాల్ని నేటికి కూడా ఏ నాయకుడికి లేని విధంగా వంగవీటి మోహన్ రంగా గారి యొక్క అనుచరులు వారి యొక్క ఆశయాలను నేటికి కొనసాగించడం చాలా సంతోషదాయకం. బాపట్లలో కూడా వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాల్ని కొనసాగిస్తూ వారికి నివాళులర్పించుకోవటం చాలా సంతోషం. అలాంటి మహోన్నతమైన మహా మంచి వ్యక్తుల్ని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం, వారి ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా అందరికీ ఉందని చెప్పి తెలియజేస్తూ వారికి ఘనమైన నివాళులర్పిస్తూ వారికి జోహార్లు అర్పిస్తున్నాము. జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు. Thank you.
ఉంచండి.
ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వానికి మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి శుభాకాంక్షలు తెలియజేశారు. ఒక్క సంవత్సరంలోనే ఆంధ్రప్రదేశ్ పై లక్ష అరవై వేల కోట్లు అప్పు చేసి రికార్డు సాధించారని ఎద్దేవా చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనలో మూడు లక్షల ముప్పై వేల కోట్లు అంటే సగటున సంవత్సరానికి అరవై ఐదు వేల అరవై ఆరు కోట్ల సంక్షేమ అభివృద్ధి పాలన సౌలభ్యం అనేక కార్యక్రమాలు చేపట్టారని అన్నారు. ఆనాడు తెలుగుదేశం పార్టీ వారు వారి అనుబంధ ఛానల్లో ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అవుతుందని అన్నారని, ఈ రోజున ఆ ఛానల్ మొత్తం ఏమైందని, వారి నోరు మోగపోయిందా అమ్ముడుపోయిందా అని ప్రశ్నించారు.
ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేయాలి. మీరుంటుంది వాస్తవమే, శుభాకాంక్షలు తెలియజేయాలి. సంవత్సరంలోనే, ఒక్క సంవత్సరంలోనే ఆంధ్రప్రదేశ్ మీద లక్ష అరవై వేల కోట్ల అప్పు చేసి రికార్డు సృష్టించింది ఈ ప్రభుత్వం. అందుకనే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలలో మూడు లక్షల ముప్పై వేల కోట్లు అంటే సంవత్సరానికి సగటు అరవై ఐదు నుంచి అరవై ఆరు వేల కోట్లు అప్పు చేసి సంక్షేమం, అభివృద్ధి, పాలనా సౌలభ్యం అనేక కార్యక్రమాలు చేపడితే ఒకే ఒక్క సంవత్సరంలోనే మరి లక్ష అరవై వేల కోట్లు అప్పు చేసింది ప్రభుత్వం. అలాగే తెలుగుదేశం వారు అంటున్నట్టు, గ్లోబల్ ఛానల్స్ ప్రచారం చేస్తున్నట్టు వాళ్ళ అనుబంధ సంస్థలు ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రం స్విట్జర్లాండ్ అవుతుంది. ఇట్లాగే మనం అప్పు చేసుకుంటూ పోతే ప్రతి సంవత్సరం వాతావరణంలో పెను మార్పులు వచ్చి ఈ ఆంధ్ర రాష్ట్రంలో స్విట్జర్లాండ్ లాగా మంచు కురిసినా ఆశ్చర్యపోకర్లేదు, ఆ మంచులో మన పిల్లలు ఆడుకున్నా ఆశ్చర్యపోకర్లేదు. వాళ్ళ ఇష్టం, వాళ్ళు చెప్పేది ఇనక తప్పదు కాబట్టి. అసలు వింటుంటేనే విడ్డూరంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కోవిడ్ అనే మహమ్మారి వచ్చి యావత్ ప్రపంచమే కుదేలైతే అమెరికా వంటి దేశమే తమ పౌరులకి డాలర్లు కొన్ని లక్షల రూపాయల డాలర్ రూపంలో ఇవ్వటం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఐదేళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ కోవిడ్ వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదని సంక్షేమం అభివృద్ధి చేసి మూడు లక్షల ముప్పై వేల కోట్లు అప్పు చేశారు. ఆ రోజు ఏమన్నారు ఈ తెలుగుదేశం అనుబంధ ఛానళ్లు, పత్రికలు? ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అవుతుంది అని అన్నారు. మరి ఈ రోజు ఆ ఛానల్స్ ఏమైనాయి? మూగపోయినాయా? కులం పోయినాయా? ఆ పత్రికలు ఏమైనాయి? కలం ఏమైంది? అడుగుతున్నాం, అమ్ముడు పోయిందా? ఈ రోజు మరి ఎందుకు రాయట్లేదు? ఎందుకు మేధావులు మాట్లాడట్లేదు? ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించాలి. ఒక్కటి చెప్తున్నాం, ఇలాగే గనక అప్పు చేసుకుంటూ పోయి, ఇలాగే గనక విధ్వంసం చేస్తూ, ప్రతిపక్ష పార్టీల మీద అక్రమ కేసులు పెట్టు పెడుతూ, లా అండ్ ఆర్డర్ ఏదైతే మరి అన్ని రకాలుగా కూడా ఈ రాష్ట్రాన్ని రక్షించాల్సిన వాళ్లే ఈ రోజును భక్షిస్తూ ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా చెప్తున్నాం, ఆంధ్రప్రదేశ్ కనీసం శ్రీలంకగా కూడా మిగలదు. ఆఫ్రికా దేశంలోని సుడాన్ అవ్వటం ఖచ్చితంగా జరిగిద్ది ఇలాగే గనక ప్రభుత్వం ఇటువంటి పాలన కొనసాగితే. మరొక విషయం, చంద్రబాబు నాయుడు గారు
ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు స్థానిక ఏపీఎస్ ఆర్టీసీ డిపో నందు వినుకొండ డిపో కమిటీ ఆధ్వర్యంలో డిపో అధ్యక్షులు డీజీ విన్సెంట్ అధ్యక్షతన సమస్యల పరిష్కారం కొరకు ధర్నా నిర్వహించారు. ముఖ్యంగా ఉద్యోగుల ప్రమోషన్స్, పీఆర్పీ బకాయిలు, పన్నెండవ పీఆర్సీ కమిటీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై ముఖ్య అతిథిగా హాజరైన నెల్లూరు జోన్ మూడు అధ్యక్షులు వాకా రమేష్ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పలనాడు జిల్లా ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు ఎస్కే కాజా, డిపో కార్యదర్శి P Sambasivarao, Gummadi Venkateswararao, Papaiah, T Rambabu, Sivanayak, Lakshman Babu, K R Naik, Johnny తదితరులు పాల్గొన్నారు.
సీనియర్లుగా ఉన్నారు. నెక్స్ట్ ప్రమోషన్ కి నెక్స్ట్ ప్రమోషన్ అంటూ ఇస్తే ఎవరైతే ఏడీసీలు అవుతారో వాళ్ళందరికీ కూడా ఇన్ఛార్జ్ ఏడీసీలు. పీటీడీ ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోరుతూ ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ ఏదైతే పిలిపించిందో ఆ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట ఇరవై తొమ్మిది డిపోలలో కూడా, అలాగే నాలుగు నాన్ ఆపరేషన్ యూనిట్స్ లో కూడా మరి ధర్నా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మరి ఈ రోజున వినుకొండ డిపో కమిటీ ఆధ్వర్యంలో వినుకొండ డిపోలో ఈ యొక్క ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మరి మన ఉద్యోగులు ఎదుర్కొనే సమస్యల్లో ప్రధానంగా చూసినట్లయితే గత ఆరు సంవత్సరాలుగా గత ఆరు సంవత్సరాలుగా ఆర్టీసీ ఉద్యోగులకు ఎలాంటి ప్రమోషన్లు ఇచ్చి ఉండలేదు. ప్రమోషన్ల కోసం ఎదురు చూసి చూసి ఎంతో మంది, దాదాపుగా ఎంతో మంది రెండు వేల మంది మరి వాళ్ళు ఉన్నటువంటి ఉద్యోగంలోనే వాళ్ళకి అవకాశం ఉండి, వాళ్ళకి సర్వీస్ ఉండి, వాళ్ళకి ప్రమోషన్ పొందే అర్హత ఉండి, అయినా కూడా ఈ ప్రమోషన్లు ఇవ్వని కారణంగా గత ఆరు సంవత్సరాలుగా మరి దాదాపుగా రెండు వేల మంది ఉద్యోగులు ప్రమోషన్లు తీసుకోకుండానే రిటైర్ అవ్వడం జరిగింది. దీనికి కారణం మేనేజ్మెంట్ యొక్క ఉదాసీనత. వాళ్ళు చెబుతున్నటువంటి కారణం ఏంటంటే కొన్ని సాంకేతిక పరమైనటువంటి కారణాలు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. అవి ఏంటంటే ఏదైతే ఒకటి ఒకటి రెండు వేల ఇరవైన ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేశారో.
ప్రభుత్వం వస్తే మమ్మల్ని ఆర్టీసీని ప్రభుత్వం కలుపుకుంటామంటే ఎంతో ఆశపడ్డాం. ఆర్టీసీ ప్రభుత్వంలో కలిస్తే పాత పెన్షన్ ఇరవై నాలుగుకి ముందున్న పెన్షను రెండు వేల పద్నాలుగుకి ఉన్న పెన్షను అందరికీ వర్తించిద్దని, లేదంటే మనకున్న ఆర్టీసీ హాస్పిటల్ సౌకర్యాన్ని తీసేయకుండా చేస్తారని చెప్పి ఆశించి మోసపోయాం. అట్లాగే మోసపోయినందుకు సుమారుగా ఒక ఐదేళ్ళు ఇబ్బంది పడ్డాం. ఎందుకంటే డిఎల్ లేకుండా, ఇన్సెంటివ్ లేకుండా, డీడీ అమౌంట్లు పెంచకుండా ఏదైతే స్క్రాప్ బస్సు ఉందో ఆ బస్సునే మళ్ళీ కొత్త బస్సులా తయారు చేయాలని చెప్పి ఆ సర్క్యులర్లు మరి వాటికి అవసరమైన మెటీరియల్స్ ఇవ్వకుండా ఆ బస్సు సామాన్ ఈ బస్సుకి వేయాలా, ఈ బస్సు సామాన్ ఆ బస్సుకి వేయాలని చెప్పి ఏపిస్తూ ఆ బస్సు ఫెయిల్ అయితే మరలా చార్జ్.
వినుకొండ నియోజకవర్గ Congress party incharge Boyapati Ramanjaneyulu party కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. వైఎస్ షర్మిల జిల్లా పర్యటనను విజయవంతం చేయడంలో వినుకొండ నుంచి పెద్ద సంఖ్యలో పాల్గొన్న కార్యకర్తలు, నాయకులు జిల్లా అధ్యక్షులు అలెగ్జాండర్ ఈ సందర్భంగా సూచించారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం చేస్తామని బోయపాటి రామాంజనేయులు స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వినుకొండ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ కార్యాలయంలో ఈరోజు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అది ఎందు నిమిత్తం అంటే ముందుగా నరసరావుపేట పల్నాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గత నెల ఇరవై ఆరో తారీఖున జరిగిన మంచి విజయవంతమైన సభను నిర్వహించే దానిలో వినుకొండ నుంచి వచ్చిన కార్యకర్తలు ఎంతో విజయవంతంలో దోహదపడ్డారు. దానికి ముందుగా వినుకొండ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో వందలాదిగా హాజరై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అయితే ఈ రోజున ఇక్కడ ఈ ధన్యవాదాలు తెలియజేసి చేయడమే కాకుండా ఈ రోజున వినుకొండ సంబంధించిన అన్ని కమిటీలు కూడా పూర్తి చేయించే ఉద్దేశంతో పార్టీ నిర్మాణంలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకా మనం కార్యకర్తలను సమీకరించుకోవాలా, కొత్త వారిని జాయిన్ చేసుకోవాలా, జాయిన్ చేసుకుని తద్వారా అన్ని కమిటీలు కూడా నింపేసి ఒక పార్టీని పునర్నిర్మాణం చేసి గత వైభవాన్ని తీసుకొచ్చే దానికోసం అందరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. అయితే ఇక్కడ బోయపాటి రామ
ఈరోజు వినుకొండ నియోజకవర్గ స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మా జిల్లా అధ్యక్షులు గారు, అదేవిధంగా వినుకొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఈరోజు దీని యొక్క ప్రధాన ఉద్దేశం, గత నెలలో మా అధ్యక్షురాలు గారు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఏర్పాటు చేసిన జిల్లాల పర్యటనలో పల్నాడు జిల్లా పర్యటనలో వినుకొండ నుంచి భారీ ఎత్తున కార్యకర్తలు తరలి వెళ్ళటం, దీన్ని అభినందించేదానికి ఈరోజు మా జిల్లా అధ్యక్షులు ఈరోజు వినుకొండ రావడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, వినుకొండలో మళ్ళీ గత పూర్వ వైభవాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే దానికి దిశానిర్దేశం చేయడానికి కూడా ఈరోజు జిల్లా అధ్యక్షులు ఇక్కడ రావడం జరిగింది. రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ కి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా సిద్ధం చేయాలి, అదేవిధంగా నియోజకవర్గ మరియు మండల గ్రామ కమిటీల్ని అన్ని కూడా పూర్తి చేసేదానికి వారి యొక్క సూచనలు సలహాలన్నీ కూడా మేము తీసుకొని వారి నాయకత్వంలో ముందుకు వెళ్ళాలని చెప్పి, అదేవిధంగా ఈ వినుకొండ నియోజకవర్గంలో.
నరసరావుపేట కాపు సంఘం రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా పట్టణంలోని Kota centre, Barampeta, Guntur road, Sainagar, Palnadu bus stand సెంటర్లో రంగా విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగా బడుగు బలహీన వర్గాలకు, కార్మిక కక్షకులకు వారికి ప్రతినిధిగా సహాయ సహకారాలు అందించారని, విజయవాడ పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన ఘనత వంగవీటి మోహన్ రంగాదేనని అన్నారు.
వంగవీటి మోహన్ రంగా గారి జయంతి వేడుకలు యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నటువంటి రాధారంగా మిత్రమండలి కమిటీ వారిని, అలానే రంగా గారి అభిమానులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి రంగా గారు చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఆయన యొక్క జ్ఞాపకాలని మరీ గుర్తు చేసుకోవడం కారణం ఏంటంటే, ఆయన కుల మతాలకు అతీతంగా పేద బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడటమే ఆయన చేసినటువంటి సేవ. అందువల్లనే ఆయన ఈరోజు ప్రజల గుండెల్లో చిరస్థాయికి ఉండిపోవడం జరిగింది. అందుకని గత ప్రభుత్వంలో ఒక దారుణమైనటువంటి సంఘటన జరిగింది. అన్ని జిల్లాలకి అందరి నాయకుల పేర్లు పెట్టారు, ఒక్కో జిల్లాకు ఒక్కళ్ళు. ఈ కనీసం ఈ కూటమి ప్రభుత్వంలో అయినా సరే ఆలోచించి వంగవీటి మోహన్ రంగా గారిని ఒక జిల్లా పేరు పెట్టాలని ఇది యావత్ రంగా గారి అభిమానులందరూ కూడా యొక్క ఆకాంక్ష. ఇవాళ ఏ పార్టీ అయినా సరే రంగా గారి ఫోటో లేకుండా ఏ పార్టీ గెలిచే పరిస్థితి లేదు. అలా
ఈరోజు స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగారావు గారి డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా నరసరావుపేట పట్టణ కాపు సంఘం రాధారంగ మిత్ర మండలి ఆధ్వర్యంలో ఆయన జయంతి వేడుకలు నరసరావుపేట పట్టణంలోని రంగా గారి విగ్రహాల వద్ద ఘనంగా నిర్వహించడం జరిగింది. నేటి యువతరానికి ఆయన ఆశయ సాధన కోసం, నేటి యువతరాన్ని కార్యోన్ముఖులు చేయడం కోసమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వంగవీటి మోహన్ రంగా గారు అంటే జయంతులకు విగ్రహాలకు గుర్తు, జయంతికో వర్ధంతికో గుర్తొచ్చే పేరు కాదు ఆయనది. పేద ప్రజల గుండె చప్పుడు ఆయన పేరు. ఢిల్లీ నుంచి, గల్లీ నుంచి ఢిల్లీ దాకా కూడా వంగవీటి మోహన్ రంగా గారు అంటే ఆయన నింపిన స్థైర్యం, ఆయన ఇచ్చిన ధైర్యం తెలుగు రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ శాశ్వతంగా నిలిచి ఉంటుంది. ఎప్పటి నుంచో కూడా ఆయన పేరును ఒక జిల్లాను ఏర్పాటు చేయాలని ఈ ప్రభుత్వాన్ని
జయంతి సందర్భంగా ఈ రోజున కాపు సంఘీయులందరూ కూడా, ఎందుకంటే ఒక కాపులకే కాదు బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిగిందంటే విజయవాడలో ఉన్నటువంటి కార్మికులకు, కర్షకులకు, రిక్షా కార్మికులకు కూడా యూనియన్లు ఏర్పాటు చేసి వారి శ్రమ దోపిడీ జరుగుతున్నటువంటి ఆ టైంలో శ్రమ దోపిడీని అడ్డుకొని పేద ప్రజల కోసం నిలబడి ప్రాణాలు సైతం కూడా పోగొట్టుకున్నటువంటి వ్యక్తి విఎం రంగా గారు. అంతేకాదు, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఒక ప్రాంతీయ పార్టీని నిలబెట్టి ఒక ప్రాంతీయ పార్టీగా ఒక కమ్యూనిటీని పోగు చేసి ఒక ముఖ్యమంత్రి అయ్యే స్థాయిని కూడా ఉందని చెప్పేసి కాపు సంఘాన్ని, కాపు కులాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళినటువంటి మహోన్నత వ్యక్తి విఎం రంగా గారు. అలాంటి ఆయన ఆశయ సాధనలో మనమందరం కూడా రాబోయే కాలంలో ప్రతి ఒక్కరం కూడా మనం కష్టపడతా ఉన్నాం. ఎక్కడా న్యాయం జరగదు, కానీ మనకి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.